హాయ్, ఈరోజు కీళ్ళవాతం గురించి తెలుసుకుందాం. కీళ్ళవాతాన్ని మా మెడికల్ ఫీల్డ్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది సాధారణంగా ఆడవాళ్ళలో కొంచెం ఎక్కువగా ఉంటుంది, మగవాళ్ళలో కూడా ఉంటుంది కానీ చాలా తక్కువగా ఉంటుంది. ఇది వచ్చిన వాళ్ళల్లో దాని లక్షణాలు ఎలా ఉంటాయి? కీళ్ళు కీళ్ళు వాయడం కానీ నొప్పి కానీ ఉంటుంది. చేతుల్లో ఇవి కీళ్ళు కానీ ఇవి కూడా స్మాల్ జాయింట్స్ అంటాం. ఇక్కడ నుంచి ఇవి లార్జ్ జాయింట్స్ అంటాం. Wrist, elbow, shoulder, knees, ankle, foot joint, పాదాల్లో కూడా చిన్న చిన్న వేళ్ల దగ్గర కూడా వచ్చే నొప్పి, వాతం, వాపుని బట్టి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని మేము డయాగ్నోజ్ చేస్తాం. ఈ కీళ్ళవాతం వచ్చినప్పుడు సాధారణంగా పేషెంట్స్లో ఉదయం లేంగానే పట్టేసినట్లు ఉంటుంది. దీన్నే ఎర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్ అంటాం. ఒక 10-15 నిమిషాల వరకు కాఫీ కప్ పట్టుకోలేకపోవడం కానీ, చీపురు కట్ట లాంటివి పట్టుకోలేకపోవడం కానీ, అంటే ఆ నొప్పికి ఆ గ్రిప్ రాదు. ఇది ఒక 15 నిమిషాల తర్వాత ఈజ్ అవుతూ ఉంటుంది. అంటే రెస్ట్ తీసుకున్న తర్వాత పట్టేసినట్లున్న నొప్పుల్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్గా పరిగణిస్తాం. ఇది సాధారణంగా అందరూ షాపుల్లో మందులు తీసుకుని, సాధారణ డోలో మాత్ర తీసుకుని, ఆ మాత్ర ఈ మాత్ర తీసుకుని తగ్గించుకుంటుంటారు. కానీ మళ్ళీ వస్తుంటుంది, మళ్ళీ తింటుంటారు, ఇలా జరిగిపోతుంటుంది. దీనికి స్పెషలిస్ట్ దగ్గర వైద్య సలహా తీసుకున్నప్పుడు దీనికి కొన్ని స్పెసిఫిక్ టెస్టులు చేసి దీన్ని కీళ్ళవాతంగా నిర్ధారించి దానికి మందులు పెడతారు. వాటిని disease modifying anti rheumatic drugs అంటాం, డిమార్ట్స్ అంటాం. అందులో ముఖ్య పాత్ర పోషించేది స్టీరాయిడ్స్. కొద్ది లో డోస్లో పెట్టుకుని డోస్ కొద్ది చిన్నగా పెంచుకుంటూ వెళ్తూ ఉంటాము. ఇంకా మిథోట్రెక్సేట్ అని ఇంకా చాలా మందులు ఉంటాయి, హైడ్రాక్సిక్లోరోక్విన్ అని, ఇట్లాంటి మందులతో ఆ డిసీజ్ని కంట్రోల్ చేస్తూ వస్తాం అన్నమాట. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది కంట్రోల్ మాత్రమే చేయగలుగుతాము, దీన్ని పూర్తిగా నయం చేయడం ఇట్లాంటివి ఉండదు. డిసీజ్ రెమిషన్, రిలాప్స్ అంటుంటాం. అలాంటప్పుడు మందులు వాడడం ఆపడం జరుగుతూ ఉంటుంది. ఈ మందులు పెట్టినప్పుడు వీటిని డాక్టర్ పర్యవేక్షణలోనే వాడాలి. ఎలా అంటే అలా వాడేదానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఇందులో స్టీరాయిడ్స్ ఉంటాయి, వాటిని కంట్రోల్గా చూసుకొని డోస్ చిన్నగా తగ్గించుకుంటూ రావడం జరుగుతుంది. ఈ మందులు పెట్టినప్పుడు సాధారణంగా మనము మన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎట్లా అంటే హైజీనిక్గా ఉండడము, కాచి చల్లార్చిన నీళ్లు వాడుకోవడము, ఏవంటే అవి తినకుండా ఉండడము, ముఖ్యంగా గడ్డకూరలు లాంటివి దూరం పెట్టడము. అంతేకాకుండా పీరియాడిక్గా డాక్టర్ గారు చెప్పినప్పుడు వెళ్ళి ఆ సంబంధించిన బ్లడ్ టెస్ట్లు చూసుకోవాల్సి ఉంటుంది. ప్లస్ I checkups చేసుకోవాల్సి వస్తుంటుంది. వీళ్ళలో కొంచెం త్వరగా పువ్వు కట్టే అవకాశం ఉంటుంది. ప్లస్ బ్లడ్ టెస్ట్లు చూసుకుంటూ లివరు, కిడ్నీ ఇవి బాగుంటేనే ఈ మందులు కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంటుంది. సరే, ఈ మందులు వాడిన తర్వాత చాలా వరకు కొంతమంది పేషెంట్స్ అవే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. డాక్టర్ పర్యవేక్షణ లేకుండా వీటిని వాడుతూ వీటిని కుషింగ్ సిండ్రోమ్ అని, అంటే స్టీరాయిడ్ అబ్యూస్గా కండిషన్స్గా మారిపోయి లావు ఎక్కి వెళ్ళిపోవడము, అంటే అవయవాలు సరిగ్గా పనిచేయకుండా పోవడం, ఇట్లాంటివి జరుగుతుంటాయి. సో డాక్టర్ పర్యవేక్షణ చాలా చాలా ముఖ్యం. ఇందులో కీళ్ళ నొప్పులే కాదు, నరాల మీద కూడా పూత తరిగి తిమ్మిర్లు మంటల్లాగా రావడము, ఇట్లాంటి లక్షణాలు కూడా ఉంటాయి. దాన్ని వాస్కులైటిక్ న్యూరోపతి అంటాం. సో వీటికి మందులు ఉన్నాయి, ఈ దీర్ఘకాలికంగా ఉంటాయి, కాకపోతే కంట్రోల్ చేసుకుంటూ చూడడమే. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చిన పేషెంట్ సాధారణంగా depression లోన్ అవుతుంటారు. ఇప్పుడు నొప్పులు రావడము, కదలలేకపోవడం ఇట్లాంటివి. సో వీటికి ఒక మంచి చిట్కా ఉంది, ఒక ఎక్సర్సైజ్ ఉంది, అందరికీ తెలిసిందే అది స్విమ్మింగ్. స్విమ్మింగ్ చేస్తే అన్ని జాయింట్స్ ఫ్రీగా మూవ్ అవుతూ వాపుల నొప్పులకి కారణం కాకుండా ఉంటుంది. కొంతమంది ఈ జబ్బుని తెలుసుకోలేక అందరు యూరిక్ యాసిడ్ చెక్ చేసుకోవడం ఇట్లాంటివి జరుగుతుంటుంది. కానీ యూరిక్ యాసిడ్కి రుమటాయిడ్ ఆర్థరైటిస్కి సంబంధం లేదు. ఇది వాతానికి సంబంధించింది. యూరిక్ యాసిడ్ వచ్చేసి బొటన్ వేలు, కాళ్ళలో బొటన్ వేలు ఎర్రగా మారి వాపుగా వస్తుంది, దాన్ని పొడగ్రా అంటాం. అది యూరిక్ యాసిడ్ సంబంధం కానీ కీళ్ళవాతానికి సంబంధించింది కాదు. ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకొని సత్వరమే వైద్యం తీసుకుంటూ డాక్టర్ పర్యవేక్షణ ఉంటే సైడ్ ఎఫెక్ట్స్కి గురి కాకుండా ఈ జబ్బుని నయం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ టాపిక్ అర్థమైంది అనుకుంటాను. నమస్కారం.